ముఖ్యమంత్రి నారా చంద్రబాబు తనయుడు నారా లోకేష్ ఇప్పుడు ఏపీ మంత్రి. ఆయన మంత్రిగా చూడాలని, ప్రభుత్వం కీలక వ్యక్తిగా మారాలని ఎంతో మంది టీడీపీ నేతలు ఆశించిన సంగతి తెలిసిందే. తాజా విస్తరణలో ఆ నేత కోరిక తీరాయి. మంత్రి అయ్యాక నారా లోకేష్ ఏ తీరు పనిచేస్తారో, ఎంత చురుగ్గా ముందుకు సాగుతారో, తనకు సంబంధం లేని శాఖల విషయంలో కూడా ఎంత చొరవగా వ్యవహరిస్తారో అనేది మీడియాలో కథనాలు వస్తూనే ఉన్నాయి. ఏదేమైనా మంత్రి హోదాలో లోకేష్ ఎక్కడికి వెళ్లినా బ్రహ్మరథం పట్టేందుకు టీడీపీ క్యాడర్ సిద్ధంగా ఉంటుందనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కానీ మంత్రి అయ్యాక తొలిసారి తూర్పుగోదావరి జిల్లా పర్యటనకు వెళ్లిన లోకేష్ కు చుక్కెదురైంది. రాజకీయంగా గోదావరి జిల్లాలో ఎంతో ప్రాముఖ్యత ఉన్న సో మంత్రి అయ్యాక ముఖ్యమంత్రి కుమారుడు జిల్లాకి వస్తున్నారంటే సహజంగా స్థానిక నేతలు హడావిడి కాస్త ఎక్కువగానే ఉంది. లోకేష్ వస్తున్నారంటూ జిల్లాకు చెందిన నాయకులందరూ రావడం అనేది రొటీన్ గా జరుగుతుంది. కానీ లోకేష్ పర్యటన సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి పట్టించుకోలేదంట. జిల్లాకు లోకేష్ వస్తున్నారని తెలిసి కూడా చాలా లైట్ గా తీసుకున్నారంట. ఇప్పుడు ఈ అంశం పార్టీలో చర్చనీయాంశంగా మారినట్టు సమాచారం. ఇంతకీ ఆయన లోకేష్ పర్యటనకు రాకపోవడం వెనుక కారణం చంద్రబాబు నాయుడుపై అసంతృప్తి వ్యక్తమే అని చెప్తున్నారు. ఫిరాయింపుదారులకు మంత్రి పదవులు ఇచ్చాక బుచ్చయ్య చౌదరి స్పందించిన సంగతి తెలిసిందే. చంద్రబాబు నాయుడికి సుదీర్ఘంగా ఒక లేఖ రాశారు. ఈ నేపథ్యంలో మంత్రి నిమ్మకాయల చినరాజప్ప ద్వారా బుజ్జగింపు ప్రయత్నాలు కూడా జరిగాయి. అయినా బుచ్చయ్య చౌదరి ఆగ్రహం చల్లారలేదు. చిన్నబాబు పర్యటనకు సందర్భంగా దాన్ని మరో మరోమారు ఇలా బయట పెట్టాల్సి వచ్చింది. టీడీపీలో చాలా సీనియర్ నేత బుచ్చయ్య చౌదరి తెలుగుదేశం వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ తో కలిసి పనిచేసిన అనుభవం ఆయనది. దీంతో తాజాగా టీడీపీలో చోటు చేసుకున్న ఫిరాయింపుల రాజకీయాలపై ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ పరిణామాలు జీర్ణించుకోలేకపోతున్నా సో అసంతృప్తి అంతా ఇలా నారా లోకేష్ పర్యటన మీద పడిందంట.